Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దామండి, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది అండ్ వారికి కూడా ఎంతో అంత మెసేజెస్ అనేది హెల్ప్ అవుతుంది. ఓకే, మేబీ వారు ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉండొచ్చు. సో రీడింగ్లో ఏదో ఒక మెసేజెస్ అయితే వారికి హెల్ప్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి లైక్ చేయడం, అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? అండ్ మీరు ఎలాంటి రిలేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు, హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి. అలాగే ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు పర్సనల్గా ఇంకా డీటెయిల్స్ అనేది కావాలి, మీ పర్సన్ విషయంలో ఇంకా మీకు క్లారిటీ కావాలి అనుకుంటే మీరు పే రీడింగ్ తీసుకోవచ్చండి, ఓకేనా? సో మరి యూనివర్స్ నుంచి మీకోసం ఈరోజు ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, మా వ్యూయర్స్కి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు టాపిక్లో? Gratitude universe, 7 of swords అండి, క్లారిఫై చేస్తాను. ఓకే, పేజ్ ఆఫ్ కప్స్ అండి, క్లారిఫై చేస్తాను. ఓకే, వావ్, బ్యూటిఫుల్ అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఇక్కడ 7 ఆఫ్ కప్స్ అనమాట. ఇక్కడ చాలా మటుకి మీరు చూస్తూనే ఉన్నారు, కప్స్ ఎనర్జీ ఉంది ఎక్కువ, ఓకేనా? సో ఇక్కడ ఈ పర్సన్ ఎవరో మీ సోల్మేట్ లాగా అనిపిస్తుందండి, ఓకేనా? మేబీ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏంటిది, మీ పర్సన్ ఒక్క దగ్గర ఆగే పర్సన్ అయితే కాదు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ పర్సన్ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉంటాయన్నమాట. అండ్ ఈ పర్సన్ చూడడానికి చాలా బాగుంటారండి, చాలా హ్యాండ్సమ్గా ఉంటారు, ఫీమేల్ అయితే చాలా అందంగా ఉంటారు. అండ్ తను రెడీ అయ్యే విధానం కానీ, తన మాటలతోనే, తన చేతులతోనే, తన చూపులతోనే అదర్ పర్సన్ని ఈ పర్సన్ని ఫ్లర్ట్ చేసి పడేస్తారనమాట. ఓకే, అంటే వారి కంట్రోల్లో తీసేసుకుంటారు వారు. ఓకే, అలాగే మిమ్మల్ని కూడా ఈ పర్సన్ అలాగే చేసి ఉంటారు. మేబీ మనం అదంతా తర్వాత మాట్లాడతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ లైఫ్లో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, ప్రజెంట్ కూడా ఉన్నాయండి పర్సన్ లైఫ్లో. ఓకే, సో ఈ ఆప్షన్స్లలో ఈ పర్సన్ ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి తనకు అర్థం కావడం లేదనమాట. చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు పర్సన్ ప్రజెంట్. మీ విషయానికి వస్తే మీరేమో ఆకాశంలాగా కనిపిస్తున్నారనమాట. అంటే మిమ్మల్ని అందుకోవడం ఈ పర్సన్కి చాలా కష్టతరం అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ పర్సన్ మీతో కొన్ని రోజులు రిలేషన్లో వచ్చి ఉన్నారు అండ్ మిమ్మల్ని చాలా ఫ్లర్ట్ చేసి ఉన్నారు. తర్వాత తన లైఫ్లో చాలా ఆప్షన్స్ రావడము అండ్ మీకంటే ముందు కూడా ఈ పర్సన్ లైఫ్లో ఆప్షన్స్ ఉండడము, అలాంటిది ఏదో జరిగిందనమాట. ఓకే, ఈ పర్సన్ ప్రజెంట్ చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు.
మానసికంగా ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారండి. పర్సన్ తనకి మీతో ఉండాలని ఉంది. మేబీ అండి మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ ఏదో ఒక రూమ్లో ఇక్కడ బందీ అయిపోయారు అండ్ ఇక్కడ పడుకుని ఉన్నారు. తను రెస్ట్ మూడ్లో ఉన్నారనమాట. రెస్ట్ తీసుకుంటున్నారు ఈ పర్సన్. తనకి హెల్త్ కూడా బాగోలేదు అండ్ తను యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారనమాట. యూనివర్స్ నాకు ఈ ప్రాబ్లం నుంచి బయటకు తీసుకెళ్ళు, ఈ ప్రాబ్లం నుంచి నేను బయటపడేసి. మేబీ ఈ పర్సన్ ఏదో ఇక్కడ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుని అక్కడ ఇరుక్కున్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, తను తెలిసి తెలియక మేబీ వారే తనకు సరైన పార్ట్నర్ కానీ అండ్ అక్కడ తన ఏంటంటే తన లైఫ్లో మేబీ వారు చాలా రిచ్ పర్సన్ లాగా వారు బయట ఫోజ్ ఇవ్వడం కానీ, అక్కడ ఈ పర్సన్ నా లైఫ్ అంతా చాలా హ్యాపీగా ఉంటుంది, నేను అక్కడ హ్యాపీగా బతకగలను అని కూడా ఈ పర్సన్ అనుకుని ఉంటారనమాట. కానీ ఇక్కడ చూడండి, మానసికంగా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. తనకు మనశ్శాంతి లేని జీవితాన్ని ఈ పర్సన్ ప్రజెంట్ అనుభవిస్తున్నారనమాట. తన ఊహాలోకంలో ఇప్పుడు ప్రజెంట్ మీరు మాత్రమే ఉన్నారు. మీ దగ్గరికి వచ్చేయాలనిపిస్తుంది. ఈ పర్సన్ కళ్ళు మూసుకొని తెరిచే లోపల ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి, ఈ బాధ నుంచి నన్ను బయటకు తీసుకెళ్ళండి అని తను యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారనమాట. చాలా ఫాస్ట్గా మీ లైఫ్లో రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ మీ గురించి ఈ పర్సన్ ప్రజెంట్ చాలా తపన పడుతున్నారండి, చాలా తపన పడుతున్నారనమాట. నా లైఫ్లోకి వచ్చేయాలి, నా లైఫ్లోకి ఈ పర్సన్ వచ్చేయాలి, నేను ఈ పర్సన్తోనే ఉండాలి, ఈ పర్సన్తోనే బతకాలి. మేబీ మీరు చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్ ఉండొచ్చు, లేదా మీరు చాలామంది మీ హస్బెండ్ ఆర్ వైఫ్ దూరమైన తర్వాత అదర్ పర్సన్తో కనెక్ట్ అయి ఉంటారు. ఆ పర్సన్ మిమ్మల్ని మోసం చేసి ఉంటారు. What ever, ఈ పర్సన్ మళ్ళీ మేబీ మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో ఆ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత తన లైఫ్ అనేది ఏమీ బాగోలేదు, తను చాలా బాధపడుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు పర్సన్. ఇక్కడ మీ పాస్ట్ మెమరీస్ లాంటిది చూపిస్తుందండి. మీ పాస్ట్ మెమరీస్ లాంటిది ఈ పర్సన్ని చాలా డిస్టర్బ్ చేస్తుందన్నమాట. నేను వెంటనే ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళిపోవాలి, ఈ పర్సన్ లేకపోతే నేను బతకలేను, నా జీవితం అంతా శూన్యమైపోతుంది, నేను బెడ్కే పరిమితం అయ్యేటట్టున్నాను అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, మేబీ ఇక్కడ ఆప్షన్ చూసుకునే పర్సన్ మిమ్మల్ని మోసం చేయాలనుకున్నారు అండ్ పిల్లి పాలు తాకుంటే నేను ఎవరు చూడడం లేదు అని అనుకుంటుంది కదా, అలాగే పర్సన్ మీతో ఉన్నన్ని రోజులు చాలా బాగున్నారు. తర్వాత మీ లైఫ్లో నుంచి అన్ఎక్స్పెక్టెడ్గా పారిపోవడం, సడన్గా కొంతమందికి మీ నెంబర్ని బ్లాక్లో పెట్టుకోవడము, లేదా మీరు కాల్ చేస్తున్నా మెసేజ్ చేస్తున్నా ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండడము, మీరు ఏమైపోయినా తనకు అనవసరం, తనకు తన లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి, నేను హ్యాపీగా అక్కడ ఉండగలను, నీతో అవసరం తీరిపోయింది, ఇంకా నువ్వు ఉంటే ఎంత పోతే ఎంత, నువ్వు ఏమైపోతే నాకేంటి అని కూడా అనుకుని ఉంటారనమాట ఈ పర్సన్. కానీ బయట మాత్రం చాలా తీపిగా మేబీ చాలా స్వీట్గా మాట్లాడతారనమాట. నేను నిన్ను ఎప్పుడు వదిలిపెట్టను, నేను నీతోనే ఉంటాను, అని అనుకుంటున్న ఈ పర్సన్ మెల్లిగా మీ లైఫ్లో నుంచి జారిపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ ఇక్కడ ఒక పర్సన్ ఏంటి, స్వార్డ్స్, మేబీ కత్తులు అవి. ఓకే, అవి పట్టుకొని పారిపోతున్నారనమాట ఒక దొంగలాగా. ఓకే, నాది నాకే కావాలి, పక్కోలేది కూడా నాకే కావాలి అనే టైప్ అనమాట ఈ పర్సన్. ఓకే, సో ఇక్కడ ఏంటి, తను పట్టుకొని పారిపోతున్నారనమాట ఇక్కడ స్వార్డ్స్ని. ఓకే, తను ముందుకు పారిపోతూ వెనుకకు తిరిగి చూస్తున్నారు. అంటే మిమ్మల్ని పర్సన్ చూసుకుంటే పరిగెడుతున్నారనమాట. మేబీ మీరు వెనుకలో వచ్చి పట్టుకుంటారేమో అని అనుకుంటున్నారనమాట. కానీ మీరు రావడం లేదు, పోయే వాళ్ళని పోనే, తన కర్మకు తను వదిలేశారు మీరు. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ ఏ దారి అయితే పట్టుకొని వెళ్ళారో అదే దారి పట్టుకొని మీ లైఫ్లో మళ్ళీ ఇక్కడ తను స్వర్డ్స్ తీసుకొని పారిపోయారు. ఒకవేళ మీరు తన దారి కడ్డు వస్తే మీతో ఫైటింగ్ చేయడానికి తను రెడీగా ఉండాలి అనే టైప్ అనమాట అప్పుడు. ఓకే, కానీ ఇప్పుడు ఏంటి, మీ దగ్గరికి ఒక ఫ్లవర్ కప్ తీసుకొని వస్తున్నారనమాట. తను మీతో లైఫ్ లాంగ్ ఉండాలి, మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి. మేబీ ఈ పర్సన్ తను ఆప్షన్ని చూస్ చేసుకొని మిమ్మల్ని బాధ పెట్టారు అంటే ఈ పర్సన్ చూడండి మీకు వచ్చి అపాలజీ కూడా అడగాలి అనుకుంటున్నారనమాట. మిమ్మల్ని ఈ పర్సన్ బతిమిలాడుకోవాలి అనే ఇంటెన్షన్ లాంటిది ఈ పర్సన్ మనసులో ఉందన్నమాట. ఓకే, కరెంట్ పోయిందండి. ఓకేనా, అడ్జస్ట్మెంట్ చేసుకోండి కొంచెం. ఓకే, చాలా ఎమోషనల్లీ ఈ పర్సన్ మీకు కనెక్ట్ అవుతున్నారండి. అండ్ ఈ పర్సన్ మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లాంటిది చూపిస్తుంది అనమాట. మీతో చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు ఈ పర్సన్. ఓకే, ఎలాగైనా సరే మిమ్మల్ని తను రిక్వెస్ట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారనమాట. మీరు లేని తన జీవితంలో తను చాలా లోన్లీగా, ఒంటరితనంగా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ the lover card and queen of wands and page of cups అనమాట. ఓకే, తనలో కొంచెం ఇన్మెచ్యూరిటీ తనం అయితే ఉందండి మీ పర్సన్లో. ఓకే, చాలా ఇన్మెచ్యూర్గా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. ఓకే, ఇక్కడ ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చండి మీరు చాలా మంది. ఓకే, ఈ పర్సన్ మీకు కాంటాక్ట్లోకి రాబోతున్నారు, మళ్ళీ మీరు ఇద్దరు కలిసి మళ్ళీ న్యూ బిగినింగ్ లాంటిది చేయబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మళ్ళీ మీరు ఈ పర్సన్ మాటలకి డెఫినెట్లీ మీరు ఫ్లర్ట్ అయిపోతున్నారండి. ఓకేనా, మీరు నేను ఫ్లర్ట్ అవ్వను, ఈ పర్సన్ మాయ మాటలు నేను వినను అని మీరు ఎంత అనుకున్నా డెఫినెట్లీ పర్సన్ మీ ముందు వచ్చారనుకోండి, పాస్ట్లో ఏదైతే జరిగాయో అదంతా మీ మైండ్లో నుంచి వెళ్ళిపోతుందన్నమాట. మళ్ళీ మీరు కరిగిపోవడం లాంటిది చూపిస్తుందన్నమాట. నేను అస్సలు దిగనే దిగను, ఈ పర్సన్ మాటలకు నేను అసలు పడిపోను, నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను అని మీరు అనుకుంటున్నారు. కానీ పర్సన్ తన బిహేవియర్తోనే తను మిమ్మల్ని ఫ్లర్ట్ చేయడం లాంటిది చూపిస్తుంది అనమాట. డెఫినెట్లీ ఇక్కడ మళ్ళీ న్యూ బిగినింగ్ ఉంది. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావడం, మళ్ళీ ఇన్మెచ్యూరిటీ తనంతో వస్తున్నారు. మళ్ళీ ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా ఉండబోతుంది మీ లైఫ్లో. ఓకేనా, ప్రజెంట్ ఈ పర్సన్ మేబీ తను అదర్ కనెక్షన్లో మోసపోవడం కానీ, అండ్ అక్కడ ఏదో విషయంగా ఇరుక్కోవడం కానీ, తన ఇన్మెచ్యూరిటీ తనం వల్ల తను అక్కడ ఏదో మేబీ ఏదైనా తప్పులు చేసి అక్కడ ఏదో బాధపడుతున్నారు పర్సన్. సో ఆ రిలేషన్షిప్ని తను ఏం చేసుకోబోతున్నారనమాట. అక్కడ ఉండలేకపోతున్నారు. మీలాంటి పర్సన్ తన లైఫ్లో లేరు అక్కడ. మీరు ఈ పర్సన్ ఎంత తప్పు చేసినా మీరు భరిస్తారు.
నా పర్సనే కదా అన్నట్టుగా మీరు తనని దగ్గర తీసుకుంటారనమాట. మీరు భరిస్తారు, కానీ అందరు మీలాగే ఉండరు కదా, అందరు అలా భరించరు కదా, వారికి ఏం అవసరం అలాగనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ డెఫినెట్లీ రాబోతున్నారు కూడా. ప్రజెంట్ ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకొస్తున్నారండి. తను ఏదో విషయంగా ఇక్కడ మనీ పర్పస్గా కూడా మోసపోయి ఉంటారు, లేదా అదర్ పర్సన్కి ఈ పర్సన్ మేబీ చాలా కనెక్ట్ అయి ఉంటే కూడా ఆ పర్సన్ కూడా ఈ పర్సన్ని చాలా ఇగ్నోర్ చేయడం అయితే జరిగింది. ఓకేనా, ఇక్కడ 2 రీజన్స్ అనేది చూపిస్తుందండి. ఓకే, ఒకటి కెరియర్ అండ్ ఇంకొకటి అదర్ పర్సన్ అనమాట. ఓకే, ఆ పర్సన్ని చూస్తే ఈ పర్సన్కి ఇప్పుడు భయం పుట్టుకొస్తుంది అనమాట. ఆ పర్సన్ని చూస్తేనే ఈ పర్సన్ ఎక్కడో దాక్కోవడం లాంటిది అనమాట. అంటే ఆ పర్సన్ మేబీ ఈ పర్సన్ని చాలా డామినేట్ చేస్తూ ఉండడము, వారి కంట్రోల్లో తీసుకోవాలని చూడడము, వారి మాటలే ఈ పర్సన్ వినేటట్టుగా ఎప్పుడు అలా ఈ పర్సన్తో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటూ ఉండడము అలాంటిదన్నమాట. సో ఇలాంటి జీవితం తను కోరుకోలేదు. ఓకేనా, తన చేతులారా ఆడే పర్సన్ కావాలి, అది ఎవరు? మీరు మాత్రమే అనమాట. ఓకే, అందుకనే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తున్నారనమాట. ఓకే, ఇక్కడ ఇద్దరికి మళ్ళీ రీకన్సిలేషన్ జరుగుతుంది. మీరు మ్యారీడ్ అయిన పర్సనా, సింగిల్ పర్సనా, ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ are ఎవరైనా ఉండొచ్చు అనమాట మీరు. ఓకే, అండ్ ఇక్కడ ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చేసేయాలి అనుకుంటున్నారు, తను మిమ్మల్ని పట్టుకోవాలి అనుకుంటున్నారనమాట. మీరు ఎంత దూరం వెళ్ళినా సరే నేను నీ వెనకలే వస్తాను, నా లైఫ్లో నువ్వు ఉండాలి, లేకపోతే నేను ఉండను, కాబట్టి నువ్వు ఎంత దూరం పరిగెత్తినా నేను నీ వెంటనే వస్తాను, నాకు నువ్వు కావాలి నా లైఫ్లో అన్నట్టుగా అనమాట తన ఫీలింగ్స్. ఓకే, మళ్ళీ పర్సన్ మీ కాలో వేలో పట్టుకొని మళ్ళీ బతిమలాడుకుంటారనమాట. మళ్ళీ మీరు కరిగిపోవడం కూడా చూపిస్తుంది. ఓకే, ఈ పర్సన్ చెప్పాను కదా చాలా హ్యాండ్సమ్గా ఉంటారు అండ్ ఫీమేల్ అయితే చాలా అందంగా ఉంటారు. తన మాటలతోనే పర్సన్ చాలా ఫ్లర్ట్ చేస్తారండి. అండ్ మంచి పొజిషన్లో కూడా ఈ పర్సన్ ఉండొచ్చు అనమాట. తన కెరియర్ పర్పస్గా ఈ పర్సన్ సెటిల్ అయిన పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట కొంతమందికి. ఓకే, అలాంటి వారితో మీరు డీల్ అవుతూ ఉండొచ్చు. కొంతమందికి ఈ పర్సన్ మేబీ మీరు చాలా మంది వర్క్ చేసే దగ్గర ఈ పర్సన్ మీకు పరిచయం అవ్వడం కానీ, కొంతమందికి ఆన్లైన్లో పరిచయం అవ్వడం కానీ, ఏదైనా యాప్లో, ఓకే, అలా కూడా పరిచయం అవ్వచ్చు అనమాట. ఓకే, డెఫినెట్లీ అండి మీ లైఫ్లో లాంగ్ డిస్టెన్స్ నుంచి చాలా స్ట్రాంగ్ మెసేజ్ వస్తుందన్నమాట. మేబీ ఇక్కడ 1 or 2 days లోపలే ఇదంతా జరిగే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకేనా, డెఫినెట్లీ మీ లైఫ్లో ఇక్కడ వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ అండ్ కర్కాటకం, వృశ్చిక, మీన రాశి పర్సన్, మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్. ఓకే, ఈ రాశులలో ఉన్న వారితో మీకు రీయూనియన్ అనేది డెఫినెట్లీ జరగబోతుందండి. ఈ పర్సన్స్ మీకు ఎమోషనల్లీ ఇప్పుడు కనెక్ట్ అవుతున్నారు అండ్ వారి లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు అనమాట. కొంతమందికి ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ ఉండొచ్చు అండ్ 20% మాత్రం ఒక న్యూ పర్సన్ లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ని మీరు ఆదరిస్తారా, దూరం కొడతారా, అది మీ ఇష్టం అండి. ఓకేనా? చూడండి, ఒకసారి మోసపోయారు, ఓకే, క్షమించి వదిలేయండి. సెకండ్ టైం కూడా మోసపోయారు, ఆలోచించండి. మళ్ళీ థర్డ్ టైం కూడా అలాగే కంటిన్యూ చేయకండి, అప్పుడు మీ తప్పు అవుతుంది. ఓకేనా? కాబట్టి ఆలోచించుకొని నిర్ణయం అయితే తీసుకోండి. ఇక్కడ 100% మీ లైఫ్లో చాలా స్ట్రాంగ్ పర్సన్ అయితే వస్తున్నారండి. ఈ పర్సన్ మిమ్మల్ని డెఫినెట్లీ మళ్ళీ ఫ్లర్ట్ చేయడం, మీరు కూడా ఫ్లర్ట్ అయిపోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఊరికనే పై పై రూపాన్ని చూసి మీరు మోసపోవడం కరెక్ట్ కాదు అని నేను అంటాను. ఓకే, ఒకవేళ ఈ పర్సన్ మీకు కావాలి అంటే తనకి కండిషన్స్ అనేది పెట్టండి. మీకు మ్యారేజ్ ప్రపోజల్ తీసుకుని వస్తేనే మీరు ఓకే. ఒకవేళ ఈ పర్సన్ ఈరోజు మాట ఇచ్చి రేపు తప్పవచ్చు. కాబట్టి ఫస్ట్ ఏదైతే కావాలి మీకు, మెయిన్ ఏంటిది, ఫస్ట్ పెళ్లి కావాలి. ఒకవేళ పెళ్ళైన వారే చూస్తున్నారా, ఈ పర్సన్ ఏదైనా రీజన్తో మిమ్మల్ని దూరం పెడుతున్నారా, ఫస్ట్ మాట్లాడిపించండి. తర్వాత నెక్స్ట్ యాక్షన్ అనేది తీసుకోండి మీరు. ఓకేనా? ఓకే, ఇప్పుడు ఫైనల్లీ అన్ని రాసుల వరకు చూసిస్తాం. ఓకేనా? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈరోజు ఎలా ఉండబోతుంది యూనివర్స్? అన్ని రాశుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు ఒక ఎంప్రెస్ లాగా ఉంటారు అండ్ ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు మేషరాశి వారు. ఓకే, అండ్ వృషభ రాశి వారు మీ టెన్ ఫ్లేమ్ కనెక్షన్ని మీరు కలుసుకుంటారు, చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ కూడా ఉంది. ఓకే, అండ్ మిథున రాశి వారు మీకు ఏదో గుడ్ న్యూస్ లాంటిది రావచ్చండి. మీరు ఏదో చిన్న ఆఫర్ లాంటిది రిసీవ్ చేసుకోబోతున్నారు, హ్యాపీగా ఉంటారు. అండ్ కర్కాటక రాశి వారు మీకు మనీ ఫ్లో చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. మీ లైఫ్లో కొంతమందికి ఒక న్యూ పర్సన్ కూడా రావచ్చు అనమాట. ఓకే, అండ్ సింహరాశి వారు మీ చుట్టూ ఉన్న పీపుల్స్తో మీకు చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతూ ఉండొచ్చండి మీ లైఫ్లో. అండ్ కన్యారాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు మీరు. అండ్ తులారాశి వారు మీరు ఏదో చిన్న గుడ్ న్యూస్ లాంటిది రిసీవ్ చేసుకుంటున్నారండి. అండ్ వృశ్చిక రాశి వారు మీ ప్రేమ అంతా మీ పర్సన్కి ఇవ్వాలి అని మీరు తన గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పర్సన్ నా లైఫ్లో ఉంటే బాగుండు, నన్ను అర్థం చేసుకుంటే బాగుండు అని మీరు తన గురించి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, అండ్ ధనుసు రాశి వారు ఏదో ఒక విషయంగా స్టక్ అయిపోయారండి మీరు. మకర రాశి వారు మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ రావచ్చండి. మీ పాస్ట్ పర్సన్ కూడా కావచ్చు, రీయూనియన్ అవ్వబోతుంది ఈరోజు. అండ్ కుంభరాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ మీనరాశి వారు మీ పాస్ట్ పర్సన్ని మీరు కలుసుకుంటారు, రీయూనియన్ ఉంది, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే, ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా చేరాలండి. ఓకేనా? కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. మరి అంతవరకు అందరికీ బాయ్.